నేను మాట్లాడబోయే విషయం తెలుగుని ఆధునిక ప్రపంచ భాషగా తీర్చిదిద్దడం ఎలా. తమిళానికి ప్రాచీన భాషగా భారత ప్రభుత్వం గుర్తింపు ఇచ్చినప్పుడు తెలుగు వాళ్ళు మాకు కూడా అటువంటి హోదా కావాలి అని చాలా ఆరాటపడ్డారు. నేను మాత్రం ఆరాటపడలేదు. తెలుగుకి ఆధునిక భాషగా, అంతర్జాతీయ భాషగా గుర్తింపు రావాలి అని నా కోరిక. ఈ గుర్తింపు రావాల్సింది ప్రభుత్వం దగ్గర నుంచి కాదు. ఈ గుర్తింపు దినదినం వాడుకలోనూ అంతర్జాతీయ వేదికల మీద ఉండాలని నా కోరిక. ఇటువంటి గుర్తింపు వచ్చిందో లేదో ఎలా తెలుస్తుంది? దీనికి ఏమైనా సూచికలు ఉన్నాయా? ఇండికేటర్స్, సూచికలు అంటే ఇక్కడ నా బుర్రకు తట్టిన కొన్ని ఆలోచనలు మీ ముందు ఉంచుతాను. ఒకటి, తెలుగుదేశంలో సామాన్యులు ఇంగ్లీష్ అవసరం లేకుండా కేవలం తెలుగుతో ఎంత మట్టుకు కార్యకలాపాలు, వ్యాపార వ్యవహారాలు చేసుకోగలరు? ఉదాహరణకి కోర్టు వ్యవహారాలు చూసుకోవడం, ప్రయాణపు టిక్కెట్లు రిజర్వేషన్ చేయించుకోవడం వగైరా. రెండు, లంగరయ్యలు లంగరమ్మలు అంటే యాంకర్స్, టీవీ యాంకర్స్. మళ్ళీ చదువుతున్నాను, లంగరయ్యలు లంగరమ్మలు అవసరం లేని చోట కూడా ఇంగ్లీష్ జొప్పించకుండా మాట్లాడగలుగుతున్నారా లేదా? మూడు, తెలుగుదేశంలో దుకాణాల మీద పేర్లు ఎంత శాతం తెలుగులో ఉంటున్నాయి? ఇవన్నీ మనం కొలిచి చూసుకోవచ్చు. ఇది ఎవరికి ఒపీనియన్ కాదు, ఇది you actually collect the data. తర్వాత అంశం, తెలుగులో రాసిన రచనలు ఎన్ని ఇతర భారతీయ భాషల్లోకి వెళుతున్నాయి, ఎన్ని విదేశీ భాషల్లోకి వెళుతున్నాయి, ఇది కొలిచి చూసుకోవచ్చు. మూడు, ఇది విజ్ఞాన యుగం, సాంకేతిక యుగం. ప్రపంచీకరణ నేపథ్యంలో వ్యాపార వాణిజ్యాలు జోరుగా జరుగుతున్న సమయం ఇది. వైద్యం, విజ్ఞానం, సాంకేతికం, వాణిజ్యం, వ్యాపారం ఈ రంగాల్లో జరుగుతున్న విప్లవ జ్వాలల గురించి తెలుగులో వ్యాసాలు కానీ పుస్తకాలు కానీ ఎన్ని ప్రచురణ చెందుతున్నాయి, ఇది లెక్కపెట్టి చూసుకోవచ్చు. తర్వాత అంశం, కంప్యూటర్ లేకుండా రోజు గడవని కాలం ఇది. ఈ రంగంలో తెలుగు వాళ్ళు అందవేశం చెయ్యని లోకం కోడై కూస్తోంది. ఈ రంగంలో తెలుగు వాడుక ఎంత లోతుగా జరబడింది? అంతర్ముఖంలో, అంతర్ముఖం అంటే ఇంటర్ఫేస్, అంతర్ముఖంలో తెలుగు కనిపిస్తోందా? మనం వాడుతున్నాం తెలుగుని, కానీ ఇంటర్ఫేస్లో కనిపించటం లేదు. చైనా, జపాన్, కొరియా, వియత్నాం దేశాల్లో అంతర్ముఖంలో వారి వారి భాష కనిపిస్తున్నాయి.
తర్వాత అంశం, తెలుగు మాతృభాష కానివారు ఎంతమంది తెలుగు నేర్చుకోవాలని కుతూహలపడుతున్నారు? అలా కుతూహల పడేవారు ఉంటే వారికి తెలుగు రెండవ భాషగా నేర్పడానికి ఏ ఏ ప్రయత్నాలు జరుగుతున్నాయి? తర్వాత అంశం, తెలుగు భాషను ఎన్ని భారతేతర దేశాల్లో బోధిస్తున్నారు? భారతదేశం కాని దేశాల్లో తెలుగుకి సంబంధించిన పరిశోధన ఎన్ని విశ్వవిద్యాలయాల్లో జరుగుతోంది? తమిళంతో పోల్చి చూస్తే తెలుగులో ఇది పరమ పూజ్యం అని చెప్పగలను. నేను ప్రత్యేకంగా రీసెర్చ్ చేశాను ఈ విషయం మీద. ఇలా ఎవరికి తోచిన విధంగా వారు ఒక ఆలోచన పరిధిలో ఒక నిర్వచనం తయారు చేసుకుని ఒక కొలమానాన్ని సృష్టించుకుని మన ప్రయత్నం ఎంత విజయవంతం అవుతున్నదో చూసుకోవచ్చు. ఇవే చేయాలని లేదు, ఇలాంటి లిస్టు మీరు తయారు చేసుకోవచ్చు, మీకు కావాల్సింది అప్పుడు కొలుచుకు చూసుకోవచ్చు. ఆధునికీకరణ, అంతర్జాతీయకరణ వగైరా పెద్ద పెద్ద మాటలు మనకు ఎందుకు, కానీ మనం ఈ రోజుల్లో మాట్లాడే తెలుగు భాషని ప్రతిబింబించే మంచి ప్రమాణ నిఘంటువు లేదు మనకి. మనం వాడుక భాషను క్రమబద్ధం చేసే ఒక అధునాతనమైన వ్యాకరణ గ్రంథం లేదు మనకి. మంచి తెలుగు రాయడం ఎలాగో క్రమబద్ధం చేసి చెప్పే లక్షణ గ్రంథం అంటే స్టైల్ మాన్యువల్ లేదు. నేను ఇంగ్లీష్లో రాస్తున్నప్పుడు నాకు టేబుల్ మీద ఎప్పుడూ స్టైల్ మాన్యువల్ ఉంటుంది. ఎప్పుడు అనుమానం వచ్చినా స్టైల్ మాన్యువల్ చూసుకుని ఇంగ్లీష్లో రాస్తాను. మనకు తెలుగులో అలాంటిది లేదు. తెలుగుని రెండవ భాషగా నేర్పడానికి అనుకూలమైన పాఠ్యగ్రంథాలు, దృశ్య శ్రవణ సరంజామా వగైరాలు లేవు. లేవని చెప్పి ఏమిటి ప్రయోజనం? ఈ దిశల్లో నేను స్వయంగా చేసిన ప్రయత్నాలు కొన్ని చెప్పి మనం అంతా ఉమ్మడిగా చేయగలిగే అంశం ప్రస్తావించి ఈ ప్రసంగం ముగిస్తాను. నా సొంతంగా నేను చేస్తున్న ప్రయత్నాల గురించి చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఒకటి, యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా డేవిస్ కేంద్రంలో 6 ఏళ్ల పాటు మొదటి సంవత్సరం విద్యార్థులకి అంటే ఫ్రెష్మన్ స్టూడెంట్స్కి నేను తెలుగు నేర్పాను. తెలుగుని రెండవ భాషగా నేర్పడంలో ఉన్న కష్టసుఖాలు తెలుసుకున్నాను. ప్రతి ఏటా సగటున నా తరగతిలో 25 మంది విద్యార్థులు ఉండేవారు. నా తరగతి తీసుకున్నందుకు 2 క్రెడిట్లు సంపాదించుకున్నారు, యూనివర్సిటీ క్రెడిట్లు. ఇదే సరదాగా చెప్పింది కాదు ఇది. 2, గత 40 ఏళ్లుగా నేను సైన్స్ని తెలుగులో రాసే ప్రయత్నంలో ఉన్నానని మీకు తెలుసు. ఈ ప్రయత్నంలో నాకు అవసరమైన ఇంగ్లీష్ మాటలకి తులనాత్మకంగా ఉండే తెలుగు మాటల్ని సేకరించాను. అలాంటివి దొరకకపోతే గ్రీకు, లాటిన్ మూలాలకు వెళ్ళి వాటి సంస్కృత జ్ఞాతి పదాలను వెతికి వాటితో సరికొత్త మాటలు తయారు చేసి నా వ్యాసాల్లో వాడుకునేవాడిని. ఇలా చేసిన జాబితాలు చూసి వాటిని ఒక నిఘంటువు రూపంలో తయారు చేసి ప్రచురించమని శ్రీ గవరసన సత్యనారాయణ గారు పదే పదే అడుగుతూ ఉండేవారు. ఆ నిఘంటువు ఇప్పుడు బజార్లో దొరుకుతుంది. ఏషియన్ ఎడ్యుకేషనల్ సొసైటీ వాళ్ళు ప్రచురించారు. ఇందులో చాలా తప్పులు జొరబడ్డాయి. ప్రూఫ్ రీడింగ్ చాలా కష్టం. ఆ తప్పులన్నీ సవరించి మెరుగుపరిచిన కాపీ ఒకటి, ఎలక్ట్రానిక్ కాపీ ఒకటి నా దగ్గర ఉంది. ఎవరికి కావాల్సి వచ్చినా అది నేను ఇవ్వగలను. ఇది లాభం కోసం చేస్తున్నది కాదు.
దీనిని అంతర్జాలం మీద పెట్టి అందరికీ అందుబాటులో చేసే ప్రయత్నంలో ఉన్నాను, ఈ ఫ్రీగా ఇవ్వడానికి. ఈ దిశలో మీకు ఎవరికైనా సహాయం చేయగలిగి ఒప్పుకుంటే చెప్పండి. మూడవ అంశం, ఆధునిక అవసరాలకు అనుకూలంగా ఇంగ్లీష్లో తెలుగు వ్యాకరణం రాశాను. అంటే భద్రిరాజు కృష్ణమూర్తి గారు రాశారు, కాదన్నాం, కానీ అప్పుడే పాతపడిపోయింది అది. ఈ అవసరాలు సరిపడే నేను కూడా ఒకటి రాశాను. క్రియ దాని స్వరూప స్వభావాలు అనే అంశం దగ్గర ఆపేశాను. ఎందుకు ఆపేశానని అడుగుతారేమో. ఈ రోజుల్లో ఇటువంటి వ్యాకరణాలతో ప్రయోజనం తక్కువ అని మా యూనివర్సిటీలో విదేశీ భాషలు నేర్పే ప్రతిభావంతులు సలహా ఇచ్చారు. పుస్తక రూపంలో వ్యాకరణం లాభం లేదు, వాళ్ళకి నువ్వు డైరెక్ట్గా భాష నేర్పాలి అని చెప్పి. ఇప్పటికే ఆ పుస్తకం ఉంది, నాకు అది పూర్తి చేయాలని ఉంది. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు అర్థాంతరంగా నేను ఏది ఆపలేదు, మొదలెట్టింది పూర్తి చేయకుండా ఇంతవరకు ఏది జరగలేదు. కనుక అది పూర్తి చేయాలని ఉంది, కానీ ఎప్పుడు జరుగుతుందో తెలియదు. అసంపూర్ణంగా ఉన్న ఈ పుస్తకం ప్రతి నా దగ్గర ఉంది. విదేశీ భాషలు నేర్పడానికి క్రొంగొత్త పద్ధతులు ఉన్నాయని మా యూనివర్సిటీ వాళ్ళు చెప్పారు. దాంతో మధ్యలో పడిపోయాను. తర్వాత అంశం, తెలుగులో లక్షణ గ్రంథం ఉంటే బాగుంటుందని కొన్ని పేజీలు రాశాను. స్టైల్ మాన్యువల్ కూడా రాశాను. నువ్వెవడు తెలుగు లక్షణ గ్రంథాన్ని రాయడానికి అని ప్రజలు కోపగించుకుంటారో అని భయంతో ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. ఇదే మొట్టమొదటిసారి చెప్తున్నాను. నా దగ్గర ఉన్నాయి ఒక 20-30 పేజీలు ఉన్నాయి. ఈ లక్షణ గ్రంథానికి అనుబంధంగా తెలుగుని తేలికపరిచి రెండో భాషగా నేర్పడం ఎలా అన్న అంశం మీద కూడా ప్రయోగాత్మకంగా ఒక పుస్తకం రాస్తున్నాను. అందులో ఒత్తులు లేని మాటలు ఎక్కువ ఉంటాయి. నాగార్జున గారికి దాన్ని అంకితం ఇద్దామని చూస్తున్నాను.